ఇక్కడ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ దమ్మి అభ్యర్థి మన పోటీ ఈటల రాజేందర్తో బీజేపీతోనే ఉన్నది ఒక్క మాట దయచేసి ఆలోచించండి రేపు తెల్లారి ఈటెల రాజేందర్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఉంటాడా హుజరాబాద్ కోతడా ఇక్కడ ఉంటాడా హుజరాబాద్ పోతాడా మళ్ళా మరి అట్లాంటి నాయకుడు మనకు అవసరమా సునీత మహేందర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా మళ్ళా తాండూరు పోతదా మళ్ళా తాండూరు పోతుంది ఒకలేమో హుజరాబాద్ పోతారు ఓడిపోయాక ఇంకోలేమో తాండూరు పోతారు ఇక్కడనే ఉండే పక్క లోకల్ నాయకుడు మీ పక్కనే ఉండే నాయకుడు మన నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలి ఎందుకు వేయాలి బీజేపీ కోర్టు అసలు ఏ కారణంతో లేయాల బీజేపీ కోర్టు ఒక్క కారణం చెప్తావా పదేళ్ళు ప్రధానమంత్రి ఉండే నరేంద్ర మోడీ గారు పదేళ్ళు నడిపిన దేశాన్ని నడిపిన బీజేపీ పార్టీ ఒక కారణం చెప్పి నీకు ఎందుకు ఒకటే ఆమె తెలంగాణకు ఏం చేసినావ చెప్పు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినవా ఒక స్కూల్ ఇచ్చినవా ఒక పదిహేను లక్షలు వేస్తాను కదా భయో బేనో మిత్రో ఆప్ సభీలో జన్ ధన్ ఖాతా ఖోలో మే దన్ ధన్ పంద్ర లాక్ దేతో అనడా లేదా పడ్డాయా మరి పంద్ర లాక్ పంద్ర లాక్ వడ్డోళ్ళందరూ బీజేపీ కోటయన్ పై పంద్ర లాక్ వడ్డోళ్ళందరూ బీజేపీ కోటయన్ పడనోళ్ళందరూ రాగిడి లక్ష్మారెడ్డికి గుర్తు కోటేయమని చెప్పుడు ఒక్క పని చేయలే ఒక్క పని చేయలే పదిహేనులలో తెలంగాణ ఒక్క విశ్వవిద్యాలయం ఇవ్వలే ఒక్క విద్యాలయం ఇవ్వలే ఒక్కటంటే ఒక్క పని చేయని బీజేపీ ఇంకా మీదికెళ్ళి కొంపలు ఉంచుకున్న బీజేపీ మా ఆడబిడ్డలు ఆలోచించాల ఇలా అన్ని ఫిరమైనాయి పప్పు ఫిరమైంది ఉప్పు పిరమైంది నూనె పిరమైంది చింతపండు ఫిరమైంది నాలుగు వందల రూపాయలున్న సిలిండర్ ఇలా పన్నెండు వందల రూపాయలైంది ఎందుకు ఫిరమైంది ఒకటే ఒక కారణం ఆనాడు డెబ్బై రూపాయలున్న పెట్రోలు ఇలా నూట పది రూపాయలైంది ఆ రోజు అరవై రూపాయలున్న డీజిల్ ఇలా దగ్గర దగ్గర నూరు రూపాయలైంది నలభై రూపాయలు పెరిగింది ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధర పెరగాలే ఇంకా తగ్గింది ఆయిల్ ధరనేమో తగ్గింది మోడీ ప్రధానమంత్రి అయినాక కానీ పెట్రోల్ రేట్ పెరిగింది డీజిల్ రేట్ పెరిగింది దాని వల్ల సరుకుల రవాణా ఖర్చులు పెరిగినాయి దాంతో అన్ని పిరమైనవి అందుకే ఇయ్యాల మా ఆడబిడ్డలు ఆలోచన చేయాల ఈ ప్రధానమంత్రి ప్రియమైన ప్రధానమంత్రి కాదు స్థిరమైన ప్రధానమంత్రి అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి ఆలోచించండి జై శ్రీరామ్ అంటారు ఏమన్నా అంటే గట్టిగా అడిగినవంతో ఏం చేసినావా జై శ్రీరామ్ అంటారు మనకు రాముడితోని పంచాయతీ లేదు రాముడికి మొక్కుదాం కానీ బీజేపీని మాత్రం పంట పెట్టి తొక్కుదాం అదే నిన్న ఇస్తాను ముందుకు పోదాం రాముడికి మొక్కుదాం బీజేపీని తొక్కుదాం రామునితో మనకేం పంచాయతీ ఆయనేం బీజేపీ పార్టీ కాదు కదా ఆయన అందరి మనిషి రాముడు అందరి వాడు నా పేరులో కూడా రాముడు ఉన్నాడు రాముడు అందరి వాడు రాముడితో మనకు పంచాయతీ లేదు రాముడేం బీజేపీ మనిషి కాదు రాముడు అందరి వాడు లోకప్రియుడు అట్లాంటి రాముడితో మనకు తగాదా లేదు కానీ రాముడు పేరు చెప్పుకొని రాజకీయం చేసే బీజేపీని మాత్రం తప్పకుండా వాంగవేటి తన్నాలే ఎట్లుంటదంటే వర్షాకాలంలో మన ఇళ్లలో ఏమవుతుంది సాయంత్రం రాగానే ఆ పురుగులన్నీ వస్తుంటాయి వర్షాకాలంలో ఆ ఊసిల్లు అవన్నీ వస్తాయి అవి రాగానే వాటిని తిన్నదంతా ఇంకా బల్లులు వస్తాయి ఇక ఆ రాంగనే రాగానే మన వాళ్ళు అదొకటి ఇదొకటి కట్టబెట్టుకొని అటు ఇటు ఇటు కొట్టుకొని కొడుతున్నారు ఎడ మీద పడుతుందేమో అపశక్నం అని చెప్పి భయంతో బల్లిని కొడతారు ఆయనతో బల్లి పోతుంది ఆ దేవుని పట మీద పోస్తుంటది అది దేవుని పాట మీద కూర్చుంటే ఏమనాలి మరిగా కొడదామంటే ఒక బాధ కొట్టద్దంటే ఒక బాధ కొడితే తప్పని దేవునికి కలుగుతుందేమో అదొక బాధ ఇప్పుడు బీజేపీ పరిస్థితి కూడా ఉన్నది ఏందిరా ఏం చేసినావు పదేళ్ళు అంటే చెప్పేతందుకు ఏం లేదు మేమేమే బెబ్బెబ్బే ఏమీ లేదు రాజేందర్ గారు మాట్లాడతారు ఆయన కంటే బాధ అవుతుందట రైతుల రుణమాఫీ చేస్తలేదు రాష్ట్ర ప్రభుత్వం అని ఈటల రాజేందర్ గారు బాధపడుతున్నారు అన్నా రాజేందర్ అన్న పెట్టుకో నీ ప్రభుత్వమే నీ కేంద్ర ప్రభుత్వం నీ నరేంద్ర మోడీ ప్రభుత్వమే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు బడా బడా కార్పొరేట్ సేట్ల రుణాలు మాఫీ చేసిన బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయన రైతుల రుణమాఫీ చేసిందా ఈ పదేళ్లలో ఒక్క రూపాయి చేసిందా చెయ్యలే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రం బడా బడా సేట్లు అదానీలు అంబానీలు వాళ్ళ అప్పులు మాత్రం బ్రహ్మాండంగా మాఫీ చేసినావు ఈ దేశంలో పేదవాళ్ళ దగ్గర వాళ్ళ రక్త మాంసాలు విండి కరోనా సమయంలో కూడా వాళ్ళు పాపం కాలుతున్న కాళ్ళతోని చెప్పులు లేకుండా వందల కిలోమీటర్లు నడుచుకుంటూ పోతే కనీసం ఫ్రీ రైల్ అన్న పెట్టినా మోడీ గారు ఫ్రీ రైలు పెట్టిండా పెట్టలే కేసీఆర్ గారు నూట ఎనభై రైళ్లు ఆనాడు తెలంగాణ నుంచి ఫ్రీగా పెట్టి ఒక్కొక్కరి జేబులు ఐదు వందల రూపాయలు పెట్టి వాళ్లకు భోజనం పెట్టి బీహార్ కు ఉత్తరప్రదేశ్ కు పంపించింది మన నాయకుడు కేసీఆర్ తప్ప ఈ మనసు లేని నరేంద్ర మోడీ మాత్రం కాదు ఇంత జల్దీ మర్చిపోవద్దు ఆ రోజు రోడ్ల మీద నడిపించినోడు పెద్ద నోట్లు రద్దు చేసి దేశాన్ని ఆగం చేసినోడు పెద్ద పెద్ద సేట్లకు మాత్రమే పనిచేసే నరేంద్ర మోడీ మనకేం పనిచేసిండు తెలంగాణకి ఈ పదేళ్లలో ఆలోచన చేయండి జయ శ్రీరామ్ అంటారేమన్నా అంటే తప్పేం లేదు ఏం లేదు రాముడు మాకు కూడా దేవుడే కానీ రాముని అడ్డం పెట్టుకునే రాజకీయం చేసే బీజేపీని మాత్రం తప్పకుండా అడుగుతాం తప్పకుండా నిలదీస్తాం ఎందుకు నీకు ఓటు ఏ కారణం చేతెయ్యాల నీకు ఓటు అంటే దానికి మాత్రం సమాధానం లేదు దయచేసి నేను మిమ్మల్ని కోరేదొక్కటా ఇవాళ ముఖ్యమంత్రి గారేమో గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి ఏమో గుంపు మేస్త్రి ప్రధానమంత్రి ఏమో తాపి మేస్త్రి ఇద్దరు కలిసి తెలంగాణకు సమా సమాధి కట్టాలన్న చక్కెర్లు ఉన్నారు తెలంగాణ గొంతుండద్దు కేసీఆర్ ఉండద్దు కేసీఆర్ ను బొంద పెట్టాలి ఏదన్నా చేయాలి మన ఇద్దరమే ఉండాలి తప్ప కేసీఆర్ ఉండొద్దు బీఆర్ఎస్ ఉండొద్దని చెప్పి ఇటు వీని గుంజుడు అటు వాని గుంజుడు వీని మీద కేసు పెట్టుడు వాని మీద కేసు పెట్టుడు ఇదే అడ్డమైన పనులు అయితే నువ్వు జేబులు ఉండాలి లేకపోతే జైలు ఉండాలన్నట్టు ఈ దేశంలో ముఖ్యమంత్రులను కూడా వదిలిపెడతలేరు అందుకే నేను అంటున్నా రేపు పార్లమెంటులో మనోడు మన గొంతు మన తెలంగాణ వాది రాగిడి లక్ష్మారెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపుదాం ఈ గులాబీ జెండా మాత్రమే మన ప్రయోజనాలను మన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడగలుగుతుంది అనే మాటను అడుగుదాం ఇలా నిజంగానే బీజేపీ పార్టీకి ప్రేమ ఉంటే భద్రాచలం సీతారామస్వామి స్వామి టెంపుల్ ఉన్నది ఒక రూపాయి ఇచ్చిండా పదిలో అయోధ్య రాముడే రాముడు భద్రాచలం రాముడు రాముడు కాదా పోనీ మీ గట్కేసర్లు ఇంత పెద్ద రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది బ్రహ్మాండంగా ప్రతి శివరాత్రికి లక్షల మంది వస్తారు ఒక రూపాయి ఇచ్చిండా కిషన్ రెడ్డి ఒక రూపాయి ఇచ్చిందా బీజేపీ ప్రభుత్వం మరి మీ గట్కేసర్ రామలింగేశ్వర స్వామికి రూపాయి అని ఈ బీజేపీ పార్టీకి ఓటేద్దామా మనం కూడా కట్టిన గుడి పక్కనే యాదాద్రి ఎంత అద్భుతంగా కట్టినాం కానీ మనం రాజకీయం చేసినామా లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని లక్ష్మీ నరసింహ స్వామి ఫోటోలు ఇంటింటికి పంపి చిలర్ రాజకీయం చేసినామా చేయలే దేవుడు దేవుడే ధర్మం ధర్మమే రాజకీయం రాజకీయమే ఎవలు మన కోసం పనిచేస్తున్నారో ఎవలు దేవుడిని అడ్డం పెట్టుకొని బతుకుతున్నారో ప్రజలకు చెప్పాలే వివరించి చెప్పి ఈ దేశంలో నిరుద్యోగము పెరుగుతున్న ధరలు పెరుగుతున్న మతోన్మాదము అన్నిటికీ కారణమైన బీజేపీని పాత్ర వేయడానికి కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇప్పటికే ఆకలైతుండొచ్చు మీ అందరికీ అందుకంటే ఎక్కువ పరీక్ష పెట్టకుండా మరి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తుకు ఎందుకంటే ముప్పై లక్షల ఓటర్లు ఉండే నియోజకవర్గం మల్కాజ్గిరి ఇంటింటికి రాలేడు లక్ష్మారెడ్డి కానీ మీరే లక్ష్మారెడ్డి అన్నట్టుగా కలిసిమెలిసి అందరం పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ Jai Telangana